టిడిపి పరిస్థితి ముందు నుయ్యి వెనుక గుయ్యలాగా ఉంది ఏ కార్యక్రమం చేసినా తలకిందులవుతున్నాయి ఎన్నికలకు సమయం ఆసన్నమవుతోంది మరో రెండు వారాల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది ఇప్పటి వరకు టీడీపీ జనసేన సీట్లు ఖరారు కాలేదు టికెట్లు ఇస్తామని చంద్రబాబు పవన్ కళ్యాణ్ లు ఎవరికి వారు ప్రకటనలు ఇస్తున్నారు బీజేపీతో పొత్తు కోసం ఢిల్లీ వెళ్లి అమిత్ షా కాల మీద పడ్డా కనీసం కనకరించలేదాయన పవన్ కళ్యాణ్ ఏమో ప్యాకేజీతో పాటు సీట్లు కూడా ఎక్కువే అడుగుతున్నాడు మరోవైపు సీఎం జగన్ సిద్ధం సభలతో స్పీడ్ పెంచారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల పైన దాదాపు క్లారిటీ వచ్చేసింది ఎప్పటికప్పుడు ఇన్ఛార్జీల లిస్టు ప్రకటిస్తున్నారు జనసేన బీజేపీ పొత్తుతో సీన్ మారుతుందేమోనన్న చంద్రబాబు వ్యూహం తిరగబడింది క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన ఒకరికి ఇస్తే మరొకరి తిరుగుబాటు చేస్తామన్న బహిరంగ ప్రకటనలు వస్తున్నాయి టీడీపీ కోసం పనిచేస్తున్న అన్ని సర్వే సంస్థలు ఈ కూటమికి ఓటమి తప్పదని హెచ్చరిస్తున్నాయి టీడీపీ బీజేపీ జనసేన పొత్తు గనక ఖరారైతే నూట డెబ్బై ఐదులో ఖచ్చితంగా డెబ్బై ఐదు సీట్లను టీడీపీ వదులుకోవాల్సిందే వదులుకోవాల్సిన నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు జెండా మోసిన తమ్ముళ్లు తమకు టికెట్లు దక్కుతాయన్న భ్రమలో ఉన్నారు తమకు టికెట్ నిరాకరిస్తే వీరంతా ఎలాంటి పరిస్థితుల్లోనూ సహకరించ ే పరిస్థితి లేదు మొత్తానికి సీట్లు ప్రకటిస్తే ఒక గోలా ప్రకటించకుంటే మరో గోలలా తయారైంది చంద్రబాబు పరిస్థితి